ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఈ మధ్యకాలంలో సమర్థ సద్గురు సాయిబాబా గారి వ్యతిరేకులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ సభ్య సమాజం సిగ్గుపడేలాగా ప్రవర్తిస్తూ దానికి సనాతన ధర్మ రక్షణ అని ఒక పేరు తగిలించుకున్నారు. నిజానికి వారి ప్రవర్తన చూస్తే సనాతన ధర్మమే సిగ్గుతో తల వంచుకుంటుంది. అంటే వారి మాటలు, వారి యొక్క ప్రవర్తన, వారి చేష్టలు అన్నీ కూడా చాలా నీచమైన, హేయమైన, మానవులు చెయ్యకూడని విధంగా చేస్తూ దానికి సనాతన ధర్మం పేరు పెట్టుకుంటున్నారు. అది చాలా బాధాకరం. వారు సనాతన ధర్మం యొక్క గౌరవాన్ని, ఔన్నత్యాన్ని కించపరుస్తూ అవమానపరుస్తున్నారు. దురదృష్టం కొద్దీ సనాతన ధర్మం పేరుతో వారు చేస్తున్న అరాచకాలన్నింటినీ కూడా మహాత్ములు, పెద్ద మనుషులు అనేవారు చూస్తూ ఊరుకుంటున్నారు. అలా ఊరుకోవడం వల్లే కురుక్షేత్ర సంగ్రామం జరిగింది, సర్వనాశనం సంభవించింది. అదే పరిస్థితి మళ్ళీ రాబోతుంది అనిపిస్తుంది. ఎందుకంటే బాబాగారి విగ్రహాలని తొలగిస్తూ ఉంటే ఎవరు మాట్లాడలేదు, ఏ సాధు సత్పురుషులు, సన్యాసులు, పీఠాధిపతులు మాట్లాడలేదు, చూస్తూ ఊరుకున్నారు. ఎందుకంటే వారందరికీ కూడా బాబాగారి మీద ఎందుకో తెలియని ఒక ఈర్ష, ద్వేషం. ద్వేషం, ఈర్ష ఎందుకు పుడతాయంటే, ఒక వ్యక్తి సమాజం చేత గొప్పగా ఆరాధించబడుతున్నప్పుడు అటువంటి వారిని చూసి కారణం లేకుండా కొందరికి ఈర్ష్య పుడుతుంది, ఈర్ష్య పుడుతుంది. భగవద్గీతలో కృష్ణుడు చెప్పనే చెప్పాడు, ఏమని? కారణం లేకుండా పుట్టేది ఈర్ష్య అన్నాడు. కాబట్టి సాయినాథుల వారు భగవంతుడితో సమానంగా ఆరాధించబడడం, మందిరాలు నిర్మించబడటం, ఎక్కువ మంది హిందువులు ఆయన ఆరాధించటం చూసి చాలామంది సాధువులు, సన్యాసులు, పీఠాధిపతులు ఓర్వలేకుండా ఆయన మీద ద్వేషభావంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఆ మాట ధైర్యంగా చెబితే సమాజంలో అధిక భాగం ఉన్నటువంటి సాయి భక్తులు తమను తప్పుపడతారేమో, లేదా తమ దగ్గరికి రారేమో, తమ పెద్దరికానికి ఏదైనా ఇబ్బంది వస్తుందేమని బయటపడకుండా ఇంతకాలం మనసులో దాచుకుంటూ ఉన్నారు. అప్పుడప్పుడు కొంతమంది బయటపడుతూ వస్తూనే ఉన్నారు. సరే, ఈ గోవిందానంద సరస్వతి పేరు వినుంటారు. ఆయన వారి గురువు గారితో కలిసి కొన్ని సంవత్సరాల క్రితం ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి బాబాగారు దేవుడు కాదని అనడమే కాకుండా, దేవుడు కాదంటే పర్వాలేదు, వారి అభిప్రాయం అది, కానీ బాబాగారిని నోటికొచ్చినట్లుగా దూషిస్తూ హేళన చేస్తూ కొన్ని సభలు సమావేశాలు నిర్వహించారు. చివరికి హైకోర్టు మట్టికాయలు వేసి బాబాగారి గురించి మీరు ఏం మాట్లాడడానికి వీల్లేదని శాసించిన తర్వాత ఆంధ్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో బాబాగారి మీద తిరిగి కొన్ని పిల్లకాకులు పిచ్చి కూతలు కూస్తూ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తూ ఈ సామాజిక దీన్ని ఏమంటారు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా రెచ్చిపోవడం అనేది జరుగుతుంది. ఇదొక అవకాశంగా తీసుకొని మళ్ళీ ఆ మహానుభావుడు గోవిందానంద సరస్వతి గారు, ఆయనకి ఆ పేరు ఎవరు పెట్టారో ఎందుకు పెట్టారో తెలియదు. ఆయన ఎప్పుడూ ఆ పేరుకు తగ్గట్టుగా ప్రవర్తించలేదు. చాలా సందర్భాల్లో ఒక సాధారణమైన వ్యక్తుల కంటే కూడా కిందికి దిగి ఆయన ప్రవర్తిస్తూ ఉన్న సందర్భాలు చూసాం. ఇప్పుడు ఆంధ్రదేశానికి రాగానే ఆయన చేసిన గొప్ప ఘనకార్యం ఏంటంటే, కోట్లాది మంది నిత్యపారాయణం చేసే సాధు సత్పురుషులందరూ ఆరాధించే మన సనాతన ధర్మమైన దత్తప్రభువుకు సంబంధించినటువంటి శ్రీపాదవల్లభ చరితామృతం అనే గ్రంథంలో శ్రీ సద్గురు సమర్థ సద్గురు సాయినాథుల వారి జన్మ వృత్తాంతం, వారి అవతార కార్యం సంబంధించినటువంటి భాగాలను చించి వేస్తూ దాన్ని వీడియో తీస్తూ నిస్సిగ్గుగా తన యొక్క సన్యాసానికి కాషాయ వస్త్రాలకు కూడా కనీసం అది గౌరవం కాదు, సంస్కారం కాదు, సాధారణ మనుషులు కూడా అలా చేయడానికి, అజ్ఞానులు కూడా అలా చేయడానికి జంకుతారు. కేవలం విచ్చలవిడితనంగా ప్రవర్తించే రౌడీలు గూండాలు మాత్రమే అలాంటి చర్య చేయడానికి సంకల్పిస్తారు. అంటే ఒక పవిత్ర గ్రంథంలోని పేజీలను చించడం అంటే మొత్తం ఆ గ్రంథాన్ని అవమానించినట్టు, ఆ దేవతను అవమానించినట్టు. ఎంత ఆశ్చర్యం, ఎంత అహంకారం! కేవలం కాషాయం వేసుకుని ఒక దండం భుజాన్ని పెట్టుకున్నంత మాత్రాన సన్యాసి అయిపోతాడా? ఎవరైతే అరిషడ్వర్గాలను నియంత్రించుకుంటారో, ఇంద్రియాలని జయిస్తారో, సర్వకాల సర్వావస్థల యందు కూడా సహనంతో శాంతంతో ఉంటారో, సమాజానికి శాంతి సహనాలను, ప్రేమలను, త్యాగాన్ని, సమభావాన్ని బోధిస్తారో వారు సన్యాసి అనిపించుకుంటారు, సాధువులు అనిపించుకుంటారు. కానీ దురదృష్టం కొద్దీ ఈ మధ్యకాలంలో సాధుత్వానికి అర్థం మారిపోయింది. పరమహంసలని పేరు పెట్టుకున్న వారు కూడా కత్తులు కటార్లు తీసి హుంకరిస్తున్నారు. కాషాయ వస్త్రాలు ధరించిన వారు రాజకీయ నాయకుల అండ కోసం ప్రాకులాడుతున్నారు, రాజకీయ నాయకుల్లా ప్రవర్తిస్తున్నారు, ప్రజల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నారు, ప్రజల యొక్క మత విశ్వాసాల్ని, ఆరాధన పద్ధతుల్ని ఇష్టం వచ్చినట్టుగా విమర్శిస్తూ నోటికి అద్దు ఆపు లేకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉంటూ మేము సన్యాసులం, సాధువులం, పీఠాధిపతులం అని ప్రకటించుకుంటూ ఆ పీఠాధిపత్యం కోసం పోరాడుతూ వీధి పోరాటాలు చేస్తూ ఆ పీఠాలను కూడా విమర్శిస్తూ ఆ పీఠాలకు ప్రస్తుతం పీఠాధిపతులుగా ఉన్నవారిని కూడా విమర్శిస్తూ ఇష్టారాజ్యంగా ప్రవర్తించే ఈ గోవిందానంద సరస్వతి లాంటి వాళ్ళని ఇతర పీఠాధిపతులు, సన్యాసులు బహిష్కరించాలి. సన్యాసానికి నువ్వు పనికిరావు, ఎక్కడికైనా వెళ్ళి ఇష్టారాజ్యంగా ప్రవర్తించే సమాజంలో వారితో కలిసిపోయి జీవించు, సన్యాసానికి మచ్చ తెస్తున్నావు నువ్వు అని మందలిస్తే బాగుండేది. కానీ దురదృష్టం కొద్దీ ఈ కాలం ఎటువంటిదంటే ఎవరూ ఎవరికి చెప్పడానికి అవకాశం లేదు, ఎవరు ఎవరి మాట వినరు. ఎవడికి వాడే రాజు, ఎవడికి వాడే మంత్రి, ఎవడికి వాడే సన్యాసి, ఎవడికి వాడే గురువు, ఎవడికి వాడే జ్ఞాని, వాడికి తెలిసిందే వేదం, వాడు చెప్పిందే వేదం.
ఇలా అయిపోయింది సమాజం. పెద్ద చిన్న లేదు, మంచి చెడు లేదు. మహాత్ములను చాలా సులభంగా విమర్శించటం ఫ్యాషన్గా పెట్టుకున్నారు. ప్రపంచమంతా మహాత్ములని అంగీకరించినటువంటి మహనీయులని చాలా సులభంగా వీడి జ్ఞానం ఎంత, వీడి బతుకెంత, వీడికున్న అర్హత ఏంటి, సరిగ్గా నిలబెట్టి 4 శ్లోకాలు చెప్పంటే చెప్పలేరు, 4 పద్యాలు పాడలేరు, 4 స్తోత్రాలు చేయలేరు. కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. గురువుకు అర్థం తెలియదు, సనాతన ధర్మానికి అర్థం తెలియదు, దాని ఔన్నత్యం తెలియదు. ఇలాంటి రోజుల్లో ఎవరైనా ముందుకొచ్చి ధైర్యంగా చెప్పాలన్నా కానీ ఆ చెప్పిన వ్యక్తిని ఆ రోజు నుంచి మొదలు పెడతారు, టార్గెట్ మొదలు పెడతారు, నీచాతి నీచంగా మాట్లాడుతూ పోస్టింగ్లు పెడుతూ చేస్తారు. అలా మాట్లాడి అలా పోస్టింగ్లు పెట్టిన వాడు శిక్షించే యంత్రాంగం లేదు. ఎవరు శిక్షిస్తారు? ఎవరు కేసులు వేస్తారు? ఇది వారి ధైర్యం. ఒక రకంగా ఈ సనాతన ధర్మం పేరు మీద పోస్టింగ్లు పెడుతూ వ్యాఖ్యానాలు చేస్తున్న వారు వారి ఊర్లో వారి ఇంట్లో కూడా ఎందుకు కొరగాని వారు. ఈ మధ్య ఒక మిత్రుడు పోస్టింగ్ పెడుతుంటాడు, దైవం ఒక్కడే అని నేను ఒప్పుకుంటాను, కానీ మీరు మీ తల్లిదండ్రులు ఒకటే కారు, ప్రవర్తనలో తేడా ఉంటుంది. అంటే ఏమి ఆధ్యాత్మికం? ఆధ్యాత్మికం ఏం చెప్తుందంటే, భగవద్గీత ఏం చెప్తుందంటే, మనిషిని చూడవాక, మనిషిలోని గుణాలను చూడవాక, మనిషికి గుణాలకు ఆధారమైన ఆత్మను చూడు, అది ఒకటే, అందరిలో అది ప్రకాశిస్తుంది దేదీప్యమానంగా, దాన్ని చూడు, ఏకత్వం వస్తుంది. మనిషిని మనిషిలో గుణాలను చూస్తే ఎప్పుడు ఏకత్వం రాదు. మనుషులు వేరుగానే ఉంటారు, వేరుగానే కనపడుతుంటారు, వారి గుణాలు వేరుగానే ఉంటాయి. వీటిని చూసినంత వరకు ఏకత్వం ఎప్పుడు వస్తుంది? కాబట్టి ఆత్మజ్ఞాని అంటే అర్థం ఏంటి? ఆత్మను మాత్రమే చూసి అందరినీ సమాన భావంతో ప్రేమించడం ఆత్మజ్ఞాని లక్షణం. మహాత్ములు అలా చేశారు కాబట్టి కుక్కను, పిల్లిని, పందిని, ఆవును, సమస్త ప్రాణికోటిని కూడా వాళ్ళు ప్రేమించగలిగారు సమానంగా. అలాగే మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా సర్వమానవాళిని ప్రేమించగలిగారు. వారిలో ఉన్న కేవలం మంచితనాన్ని చూశారు, ప్రేమను చూశారు, భక్తిని చూశారు. రాముడు శబరి పెట్టిన ఎంగిలి పండ్లు తిన్నా, పరమేశ్వరుడు భక్త కన్నప్ప పెట్టిన మాంసాహారం స్వీకరించిన వారి కులాలను చూడలా, మతాలను చూడలా, వారి ప్రేమను భక్తిని మాత్రం చూశారు. అది భగవంతుని లక్షణం. ఆత్మజ్ఞాని లక్షణం కూడా అలాగే. దురదృష్టం కొద్దీ ఆత్మజ్ఞానం తెలియదు. ఆత్మజ్ఞానం తెలుసుకుని మాట్లాడుతున్న వారిని, ఆచరిస్తున్న వారిని మీకేం తెలుసు, అంతా ఒకటి కాదు, దేవుడు మాత్రం ఒకటి. దేవుడు అంటే అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆ కూర్చున్న దేవుడే అందరిలో వ్యాపించాడు, అందరిలో సమానంగా ప్రకాశిస్తున్నాడు. భగవద్గీత అంతా అదే కదా చెప్పింది. కుక్కను కుక్క మాంసం తినే చండాలను ఎందు బ్రాహ్మణుని ఎందు సమదృష్టి కలిగిన వాడు జ్ఞాని. మరి కుక్కను కుక్క మాంసం తినే చండాలుని బ్రాహ్మణుడితో సమానంగా చూడడం అంటే ఎలా చూస్తావు? వాడి బుద్ధులు వేరు, వాడి ప్రవర్తన వేరు, ఎలా చూస్తావు? లోపట ఉన్న ఆత్మను చూసి నాలో వారిలో అన్నిట్లో ఒకే ఆత్మ ఉంది. చీమలో దోమలో పిపీలకాది బ్రహ్మ పర్యంతంలో కూడా, అణువణువులో చర అచరాలలో కూడా వ్యాపించున్నది ఆ పరమాత్మ చైతన్యం. అది ఆత్మజ్ఞానం. ఆ దృష్టి వచ్చినప్పుడు నీకు మతాలు కులాలు ఉండవు, కుక్క పిల్లి పంది ఉండదు. అన్నిట్లో ఉన్న ఆ జ్యోతి, ఆ ఆత్మప్రకాశమే కనిపిస్తుంటుంది. ఆ స్థాయికి ఎదగమని చెప్తుంది సనాతన ధర్మం. అది చెప్పేవాళ్ళు ఇప్పుడు పిచ్చివాళ్ళు అయిపోయారు. భేదభావాన్ని చెప్పేవాళ్ళు, మతోన్మాదాన్ని రెచ్చగొట్టేవాళ్ళు, మనుషుల మధ్యలో వైషమ్యాలు సృష్టించేవాళ్ళు, కత్తులు కటాలు తీసుకొని కొట్లాటకు దిగమని చెప్పేవాళ్ళు ఇప్పుడు వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోయారు. ఇంతకుముందు కూడా ఇటువంటి యుద్ధాలు చాలా జరిగాయి. దానివల్ల దేశం, హిందూ సమాజం ఏమీ పొందలేదు. భేదభావాలతో, ద్వేషాలతో విడిపోయింది, నశించింది. కొన్ని వందల వేల సంవత్సరాలు పరాయివాడి పాలనలోకి వెళ్ళిపోయింది ఆ భేదాల వల్లే. మళ్ళీ మహాత్మా గాంధీ లాంటి మహానుభావుడు వచ్చి భారత జాతిని మొత్తం ఒక త్రాటి మీదకి తీసుకొని వచ్చి తన శాంతంతో, తన సహనంతో, తన ప్రేమతో, తన త్యాగంతో, తన గీతా జ్ఞానంతో పోరాడి ఈ దేశాన్ని స్వాతంత్రం సంపాదించి పెడితే ఆయన్ని కూడా నీచాతి నీచంగా వ్యాఖ్యానాలు చేసే దౌర్భాగ్య స్థితికి దిగజారిపోతుంది ఈ జాతి. ఎవరో కొంతమంది గాంధీని వ్యతిరేకించే వాళ్ళు నూరిపోసింది అదే నిజమనుకొని మహాత్ముని కించపరుస్తూ అదే గొప్ప జ్ఞానం అనుకుంటున్నారు. అలాగే షిరిడి సాయిబాబా లాంటి అవతార పురుషుల్ని కులాల మతాల అడ్డుగోడలను కూలగొట్టి సకల మానవాళి కలిసిమెలిసి అన్నదమ్ములా జీవించమని చెబితే అది తప్పైపోయింది. ఆయన మనకు పడకుండా అయిపోయాడు. ఆయన్ని ఎలాగైనా హిందూ సమాజం నుంచి దూరం చేయాలి. ఎందుకని? హిందువులు ముస్లింలు తన్నుకోవాలంటే బాబాగారి తత్వం అడ్డొస్తుంది. కాబట్టి ఆయన దూరం చేసి హిందువుల్ని ముస్లింల మీదకి ఉసిగొలిపి ఏం సాధిస్తారు? మనం నలుగురిని కొడితే వాళ్ళు 10 మందిని కొడతారు, లేదా మనం 10 మందిని కొడితే వాళ్ళు నలుగురు కొడతారు. ఒకప్పుడు మనది విజయం, మరొకప్పుడు వాడిది విజయం. చివరికి చూస్తే సర్వనాశనం తప్పే ఉండదు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం చూస్తున్నాం, ఎవడు బాగుపడ్డాడు? పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం చూస్తున్నాం, ఎవరు బాగుపడ్డారు? కళ్ళ ముందు ఇన్ని జరుగుతున్న బుద్ధి రావట్లేదు. మతాల పేరు మీద జరుగుతున్న మారణహోమాలు చూస్తున్న బుద్ధి రావట్లేదు. ఏదో మన దేశం పచ్చగా ఉంది, కలకల్లాడుతుంది, దీన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. లేకపోతే 21వ శతాబ్దంలో మతాల ప్రాతిపదిక ఏంటండి? మతాల ప్రసక్తి ఏంటండి? మతాల పేరు మీద మహాత్ములు కించపరచడం ఏంటండి? పోయే కాలం కాకపోతే. ఆ విధంగా గోవిందానంద సరస్వతి లాంటి ఒక సన్యాసి ఎవరన్నా సమాజంలో తప్పులు చేస్తుంటే, ఆవేశపడుతుంటే వారిని శాంతపరిచి సన్మార్గంలో నడిపించవలసిన ఒక బాధ్యత కలిగిన సన్యాసి ఒక పవిత్రమైనటువంటి గ్రంథంలో, అది కూడా సనాతన దైవానికి సంబంధించిన గ్రంథంలో ఉన్న పేజీలను చించి ఆ గ్రంథాన్ని, ఆ దేవతను అవమానపరిస్తే పట్టించుకునే నాదుడే లేడా? ఈ సనాతన ధర్మం, ఈ హిందూ మతం ఎక్కడికి పోతుంది? ఏమవుతుంది? సాయిబాబా అంటే ఎవరు? ఆయన ఏం చేశాడు? ఏం చెప్పాడు సమాజానికి? సాయి భక్తులు ఏం చేస్తున్నారు? ఎలా జీవిస్తున్నారు? సాయిబాబా గారు వచ్చిన తర్వాత హిందూ సమాజంలో వచ్చిన మార్పులు ఏంటి? సాయి భక్తులు ఓంకారాన్ని, అలాగే చంద్రుణ్ణి, సిలువని మూడింటిని కలుపుతున్నారు అంటే కలిపి ఏం చేస్తున్నారు? అందరూ కలిసిమెలిసి జీవించాలనే భావం అందులో ప్రకటిస్తున్నారే తప్ప ఓంకారాన్ని ఏమైనా అవమానించారా? రాముడు, క్రీస్తు వీరిద్దరూ ఒకటైతే వచ్చే నష్టం ఏంటి? క్రీస్తు ఏమైనా దుర్మార్గాన్ని బోధించాడా? ప్రేమమూర్తి కదా, సహనశీలి కదా, కరుణామయుడు కదా. వేరే మతానికి సంబంధించినంత మాత్రాన ఆయన్ని ద్వేషించాలా?
ఇక అల్లా విషయం అంటే అల్లా గురించి ఎవరికి తెలియదు. ఆయన పైన ఆకాశంలో ఉంటాడు, పరబ్రహ్మలాగా, మన వేదాల్లో చెప్పిన పరబ్రహ్మలాగా జ్యోతి స్వరూపంగా ఆకాశంలో ఉంటాడు. ఆయన ఎప్పుడు కిందికి రాలేదు, ఆయన గుణాలు ఎవరికి తెలియదు. కాబట్టి ఆయన గురించి కూడా తక్కువగా అనుకోవాల్సిన అవసరం లేదు, తప్పుగా అనుకోవాల్సిన అవసరం లేదు. ఆయన పేరు మీద రాసిన గ్రంథాల్లో ఏదన్నా ఉంటే అది వ్యక్తులు రాసింది కాబట్టి దాన్ని వ్యతిరేకించవచ్చు. కానీ అల్లా ఏ రోజు భూమి మీదకి రాలేదు, ఆయన ఎవరికి ఏమి చెప్పింది మనకు తెలియదు. కాబట్టి దేవుడి పేరు మీద జరుగుతున్నటువంటి ఈ మారణ హోమాలను ఆపాలని చెప్పి, సబ్కా మాలిక్ ఏకే అని చెప్పి, అందరి దేవుడు ఒకటేరా అని చెప్పి బాబాగారు అందరినీ కలపాలని చూస్తే అటువంటి మహనీయుని మీద కక్ష పెట్టి, నువ్వు శాంతి కోసం కృషి చేస్తావా, సామరస్యం కోసం కృషి చేస్తావా, సమానత్వం కోసం కృషి చేస్తావా, సర్వమతాల వాళ్ళు కలిసిమెలిసి జీవించేలా చేస్తావా, అలా చేస్తే నిన్ను హిందూ సమాజంలో ఉంచం, పంపించేస్తాం అనేవాళ్ళు పుట్టుకొచ్చారు. కాబట్టి ఈ భారతీయ సమాజం, హిందూ సమాజం ఆలోచించాలి. ఇటువంటి దుర్మార్గులు చేస్తున్నటువంటి చర్యల్ని ఖండించాలి. ముఖ్యంగా భారతీయ యువత ఈ విషయంలో చైతన్యవంతమై ఉండాలి. సమాజాన్ని, భారత జాతిని, హిందూ జాతిని కొన్ని వేల సంవత్సరాల క్రితానికి మళ్లించి సనాతన ధర్మం పేరుతో మనందరి మీద పెత్తనం చేయాలని చూస్తున్నటువంటి ఈ యొక్క శక్తుల ఆటలు కట్టించడానికి ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై ప్రతిఘటించే ప్రయత్నం చేయాలి, మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఎవరు మాట్లాడకపోతే హిందూ సమాజానికి, భారత జాతికి చాలా పెద్ద ప్రమాదం వస్తుంది. ఎందుకంటే హిందూ మత గ్రంథాలని తప్పుపడుతూ ఆ గ్రంథాలను చించుతూ ఉన్నది ఎవరో వేరే వాళ్ళు కాదు, మన మతంలో ఉంటూ మనకు నాయకత్వం వహించాలని చూస్తున్న సన్యాసులు. అటువంటి సన్యాసి వ్యవస్థ పెరిగితే కష్టం. ఇది లౌకిక రాజ్యం. వ్యక్తులు తమ ఆరాధన పద్ధతుల్ని వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకోవచ్చు. నువ్వు ఇలాగనే ఆరాధన చేయాలి, మేం చెప్పినట్టే చేయాలి, నీ ఇష్టం వచ్చిన చేయడానికి వీలు లేదనడానికి ఎవడికి అధికారం లేదు. రాజ్యాంగం ఎవడికి అధికారం ఇవ్వలేదు. ముఖ్యంగా సనాతన ధర్మం అని కానీ, హిందూ మతం అని కానీ, దానికి ఒక నాయకుడిని కానీ, ఒక పద్ధతులు కానీ, సిద్ధాంతాలు కానీ ఇలా ఆచరించాలని లేదు. ఆరాధన పద్ధతులు ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. నీకు నచ్చకపోతే నువ్వు చేసుకోవద్దు, నీ ఇష్ట ప్రకారం నువ్వు చేసుకో. కానీ నాకు నచ్చినట్టుగా నేను చేస్తుంటే నువ్వు సనాతన ధర్మం పేరు పెట్టి ఇంకోది పేరు పెట్టి నువ్వు ఇలా చేయడానికి వీల్లేదనడానికి నీకు అధికారం రాజ్యాంగం ఇవ్వలేదు.
సనాతన ధర్మాన్ని అవమానిస్తుంటే ఖచ్చితంగా ప్రశ్నించవచ్చు, ఎదిరించవచ్చు. కానీ సనాతన ధర్మాన్ని నేను గౌరవిస్తూ నా బుద్ధికి తోచినట్టుగా దాన్ని నేను ఆరాధన చేసుకుంటూ ఉంటే దాన్ని తప్పు పెట్టే అధికారం ఎవరికీ లేదు. రాముడు కృష్ణుడు హిందువులు మాత్రమే పూజించాలి, క్రైస్తవులు ముస్లింలు పూజించడానికి వీలు లేదని సనాతన ధర్మం చెప్పిందా? రాముడు కృష్ణుడు చెప్పారా? వారు కొంతమందికి పత్రం రాసి ఇచ్చారా, మీరు మాత్రమే మమ్మల్ని ఆరాధించాలి, లోకంలో ఇంకెవరు ఆరాధించకూడదని? కాబట్టి రాముని కృష్ణుడిని ఇతర మతాల వాళ్ళు కూడా ఆరాధించవచ్చు, హిందూ మతాల వాళ్ళు కూడా ఆరాధించవచ్చు, వేరే మతాల్లో ఉన్నటువంటి మహాత్ములతో పోల్చుకొని ఆరాధించవచ్చు. ఇది ఆరాధన పద్ధతి. మీరు ఇప్పుడు ఏదో లేనిపోని కుంటి సాకులు చెప్పి ఏదేదో చేయాలని చూస్తే అదేం కాదు. నిజంగా అటువంటి వాటిల్లో రాజ్యాంగబద్ధంగా ఏదైనా తేడా ఉంటే, తప్పు చేస్తుంటే కోర్టును ఆశ్రయించండి. సాయి భక్తులు రాముడు రహీం ఇద్దరు ఒకటే అంటున్నారు, మేము ఒప్పుకోము, అది మన సనాతన ధర్మానికి అవమానం, అది కుదరదని కోర్టుకు వెళ్ళండి. కోర్టు కనుక ఆ విధంగా సాయి భక్తులు సనాతన ధర్మంలో దైవాలతోటి ఇతర దేవతలను పోల్చకూడదు, గురువులను పోల్చకూడదు అని ఇస్తే అప్పుడు అది చట్టం అవుతుంది, దాన్ని పాటిస్తారు. అంతేగాని మీరేదో పాలకుల్లాగా, మీరే అందరికీ నాయకుల్లాగా, మీరు చెప్పింది శాసనంలాగా, మీరే ప్రధానమంత్రి మోడీలాగా, మీరే రాష్ట్రానికి ముఖ్యమంత్రిలాగా ఫీల్ అయిపోయి శాసిస్తే వినడానికి ఇక్కడ వారు అమాయకులు లేరు. కాబట్టి మీ స్తోమత ఏంటో, స్థాయి ఏంటో తెలుసుకొని ప్రవర్తించండి. లేకపోతే మీ శ్రమ అంతా ఉట్టిదే, మీ అరుపులన్నీ కూడా అరణ్య రోదన తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. దేనికైనా ఓ అధికారం ఉండాలి, ఆ అధికారంతో ఏదైనా జరుగుతుంది. కాబట్టి అధికారికంగా ప్రవర్తించండి, చట్ట ప్రకారంగా చేయండి. కానీ ఇలా పుస్తకాలు చించడం, పిచ్చి పిచ్చి పనులు చేస్తే పిచ్చి వాళ్ళు అంటారు తప్ప దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. నువ్వు పుస్తకం చించితే ఏమవుతుంది? నీ యొక్క పాడుబుద్ధిని నువ్వు బయట పెట్టుకున్నవాడే అవుతావు, నీ అల్పత్వాన్ని నువ్వు బయట పెట్టుకున్నవాడే అవుతావు, సమాజం నీకు ఇచ్చినటువంటి గౌరవాన్ని నువ్వే నాశనం చేసుకున్నవాడే అవుతావు. శ్రీపాద వల్లభుల వారికి ఏమైనా ఇబ్బందా? శ్రీపాద వల్లభులను పూజించే భక్తులకి ఏమన్నా నష్టమా? శ్రీపాద వల్లభుడు వాళ్ళని అనుగ్రహించడా? లేదా సాయిబాబా గారి యొక్క సంబంధించిన చరిత్రను కాగితాలు చించేస్తే సాయిబాబా గారు ఎవరు, వారి అవతారం ఏంటి అనేది సాయి భక్తుల నుంచి ఏమన్నా తీసేయగలుగుతావా? ఏదైనా పని చేస్తే ఆలోచనతో చేయాలి, వివేకంతో చేయాలి.
కాబట్టి ఇలాంటి సన్యాసుల్ని సమాజం వెలివేయాలి, ఇతర సన్యాసులు కూడా వారిని వెలివేయాలి. అప్పుడే సాధు సత్పురుషులకు, సన్యాసులకు, పీఠాధిపతులకు సమాజంలో గౌరవం లభిస్తుంది. లేకపోతే ఇవి ఇంకా వికృత చేష్టలుగా మారిపోయి ఎవరిష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. ఈరోజు మనం ఆ గ్రంథాన్ని చించాం, మరొకడు మన పవిత్ర గ్రంథాల్లో చించుతుంటాడు, కాలుస్తుంటాడు. అవి జరుగుతూనే ఉన్నాయి. మన పవిత్ర గ్రంథాలను కొంతమంది చించుతున్నారు, కాలుస్తున్నారు, నోటికొచ్చినట్టు దూషిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు, మీటింగ్లు పెడుతున్నారు, నోటికొచ్చినట్టు అంటున్నారు. ఇలా అయిపోయింది సమాజం. వాళ్ళు అదే చేసి మనము అదే చేస్తే చివరికి మంచి చెప్పేవాడెవడు? సరైన మార్గం చూపేవాడెవడు? సరైన మార్గం చూపించిన సాయినాథుల వంటి వారిని మనం అవమానిస్తూ ఉంటే ఇక ఎవరు దారి చూపేది? కలికాలం, కలిపురుషుడు వికృత చేష్టలు చేస్తున్నాడు, మహాత్ములు కూడా పతనం వైపు నడిపిస్తున్నాడు, సన్యాసుల్ని కూడా అజ్ఞానంలోకి నెడుతున్నాడు. కాబట్టి అందరూ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గోవిందానంద సరస్వతి చేసిన చర్యని అందరూ ఖండించాలి, అసహించుకోవాలి. అతన్ని ఎవరు కూడా ఆదరించకూడదు. ప్రజలు తిరస్కరించినప్పుడే ఇటువంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది. అంతా ప్రజల చేతుల్లో ఉంది, ప్రజారాజ్యం, ప్రజాస్వామ్యం. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి, భక్తులు ఆలోచించాలి. ముఖ్యంగా సనాతన ధర్మ పరిరక్షణకొని జబ్బలు జరుచుకుంటున్న వాళ్ళు గోవిందానంద చర్యను ఖండించాలి. అది ఏదైనా కానీ సాయిబాబా గారు అందులో ఉండడం నచ్చకపోతే చట్టరీత్యా లేదా సంస్థను వారితో సంప్రదించి వారితో చర్చలు పెట్టి, ఎందుకంటే ఆ గ్రంథం రాసిన ఆయన మామూలు ఆయన కాదు, ఆయన తపస్సు చేసి దత్తానుగ్రహం పొంది రాయబడ్డ గ్రంథం అది. అటువంటి గ్రంథాన్ని అలా చించి అవమానిస్తే, ఆ చర్యను ఖండించకపోతే అది హిందూ సమాజానికి, సనాతన ధర్మానికి కూడా చాలా చెడ్డ పేరు తెస్తుంది. భవిష్యత్తులో హిందూ సమాజాన్ని, సనాతన ధర్మాన్ని, మన శాస్త్రాలని కూడా ఇతరులు అవమానిస్తే మనం ఏం మాట్లాడేది ఉండదు. ఎందుకంటే మీ సన్యాసులు ఎటువంటి పనులు చేశారు, మీ స్వామీజీలు ఎటువంటి పనులు చేశారు, మీరు మమ్మల్ని ఇటు క్వశ్చన్ చేసేది, ముందు మీ సంగతి మీరు చూసుకోండి అనే పరిస్థితులు వస్తాయి. ఆలోచించాలి, అందరూ ఆలోచించాలి. సాయిరామ్.